మనకి మొన్న పద్దెనిమిదో తారీఖున పద్దెనిమిది ఫిబ్రవరిలో తారీఖున మన ఇక్కడ శరత్చంద్ర ఐఏఎస్ అకాడమీ అని మన హైవే మీద ఉంటుంది హైవే మీద రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఒక ఆయన మన పొద్దుటూరు గ్రామానికి చెందిన ఆయన బండి మీద వెళ్తూ ఉన్నాడు వెళ్తూ ఉంటే వా వాళ్ళకి వెనకాలే రెండు బైకుల మీద మన విజయవాడకు చెందిన కృష్ణలంక అతను లబ్బిపేట అతను తర్వాత చిట్ మొత్తం ఇంకొక మైనర్ బల్డ్ మొత్తం నలుగురు ఈ బళ్ళ మీద వచ్చారు రెండు బైకుల మీద వచ్చి ఆ రెండు బైకుల మీద ఆయన వెంబడించి ఆపారు ఆపిన తర్వాత ఆయన దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా అని చెప్పి అడిగి బలవంతంగా ఆయన దగ్గర ఉన్న పదివేల రూపాయలు క్యాష్ లాక్కున్నారు అంటే వీళ్ళు వీళ్ళు ఎందుకు వచ్చారంటే వీళ్ళు ఈ చిన్న చిన్న జలసాలకు పడి ఏదన్నా హైవే మీద అయితే ఎక్కువ డబ్బులు దొరుకుద్దని ఒక ఆశయం ఆ విధంగా ఆ క్రమంలో వాళ్ళు హైవే మీద వస్తూ ఉంటే ఈ బండి వెళ్తాం దీని దగ్గర డబ్బులు దొరకటం ఆ పదివేలు లాక్కున్నారు లాక్కున్న తర్వాత మళ్ళీ వాళ్ళు వాడే బైకులు కూడా చాలా స్పీడ్గా వెళ్ళే బైకులు అవి కేటీఎం బైక్ అని పల్సర్లో కూడా బాగా హై స్పీడ్ ఉన్న వెహికల్స్ అవటం వల్ల అతను ఎవరైతే బాధితులు ఉన్నారో అతను వెంబడించడానికి కూడా అవకాశం లేకుండా పారిపోయారు పారిపోతే తర్వాత మనకి ఆయన తెల్లవారుజామున వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఇమీడియట్గా మన కంకిపాడు పోలీసు వారు సిఏ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ సందీప్ గారు తాతాచార్యులు గారు స్పందించి హైవే మీదకి వెళ్ళి అన్ని వైపులా కూడా చెక్ చేశారు వెహికల్ చెక్కింగ్ చేశారు అయితే ఆ మనుషులు దొరకటం జరగలేదు బైకులతో సహా పారిపోయారు తర్వాత మనకున్న సాంకేతిక పరిజ్ఞానంతో మనం ఆల్రెడీ అప్పటికే మనం కంకిపాడు గ్రామంలో ప్రజల సహకారంతో మనం చాలా అన్ని ప్లేసుల్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాం అదేవిధంగా హైవే కవర్ అయ్యేటట్టు కూడా చాలా సీసీ కెమెరాలు ఉన్నాయి వాటి యొక్క ఆధారంతో మనం ఈ ముద్దాయిల యొక్క ఆచూకీ కోసం తిరుగుతూ ఉంటే వాళ్ళ యొక్క అన్ని కదలికలు మనం ఆ సీసీ కెమెరాల ద్వారా గమనించాం వాళ్ళ మీద వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది ఆ క్రమంలో ఈరోజు వాళ్ళు మళ్ళీ మన వైపు వస్తున్నారని తెలిసి ముందుగానే వెహికల్ చెక్కింగ్ ఏర్పాటు చేసుకుని బైపాస్ రోడ్లో వాళ్ళని రెండు బైకుల మీద వెళ్తుంటే వాళ్ళని అదుపులోకి తీసుకుని విచారించడం జరిగింది దానిలో భాగంగా వాళ్ళ వద్ద నుంచి ఒక ఐదు బైకులు మన ఏరియాలో తప్పైనాయి ఒకటి ఆత్కూరు గన్నవరం కనుమలూరు కంకిపాడి రెండు మొత్తం ఐదు బైకులు కూడా మంచి ఖరీదైన బైకులని వీళ్ళు దొంగతనం చేస్తారు కదా ఆ బైకులని రికవరీ చేసుకున్నాం ఆ బైకుల యొక్క విలువ మనకి సుమారుగా ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుంది అలాగే అతను బాధితుడి దగ్గర తీసుకున్న దొంగిలించిన పదివేలు కూడా వారి వద్ద నుంచి వసూలు చేసుకోవటం జరిగింది ఈ యొక్క ముద్దాయిలు ఎర్రంశెట్టి బాల విఘ్నేశ్వర అనే అతను చిట్నగర్ అతనికి గతంలో ఒక ఫోక్స కేసు ఉంది అలాగే జనపల పనేంద్ర కుమార్ అనే అతను కృష్ణలంక అతను కూడా ఒక ఎన్డిపిఎస్ కేసు రెండు ఉన్నాయి వీళ్ళద్దరికి నేర చరిత్ర ఉంది ఇంకొక అతను గుట్టు సిద్ధు అనే అతనికి అయితే కేసులు ఏమి లేవు ఇంకొక మైనర్ బాలుడు ఉన్నాడు మన బాలుడు కూడా దీంట్లో ప్రధాన పాత్ర మైనర్ బాలుడిది అతనే వీళ్ళు మనం హైవేలో మనం దొంగతనం చేద్దాం మనకి ఎక్కువ డబ్బులు దొరుకుతాయి అనేది అతను ప్లాన్ వల్ల వీళ్ళు వచ్చారు ఇంకొక అతను దొరకవలసి ఉంది అతను కూడా పట్టుకుంటాం పట్టుకొని చేస్తాం దీనిలో విశేష ప్రతిభ కనిపించిన ఎస్ఐ సందీప్ గారిని ఎస్ఐ తాతాచార్యులు గారిని దీన్ని కేసును పర్యవేక్షించిన సిఏ మురళకృష్ణ గారిని మరియు వాళ్ళ సిబ్బందిని కూడా బా బాజీబాబు మూర్తి కే చంద్రబాబు డి చంద్రబాబుని కూడా అభినందించడం జరిగింది